యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి అద్వితీయ నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు ప్రార్థించుకుందాం. తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ రాత్రి మీ పాదాల చెంత ప్రార్థిస్తున్నాం. మీరు మా పట్ల చూపిస్తున్న మీ ప్రేమ, మీ కృప కొరకై మీకు కృతజ్ఞతలు. మా ప్రేక్షకులను దీవించమని ప్రార్థిస్తున్నాము. మీ కృప, మీ సహాయం కొరకై అర్థిస్తున్నాము. ఘనత, మహిమ, ప్రభావాలను మీరు పొందాలని వేడుకుంటున్నాము. వాక్యము మీది, ప్రజలు మీవారు. మీరు మాట్లాడి మేలు చేయండి. మీ సేవకుని గొంతును మీరు సరళం చేసి స్వస్థపరచండి. యేసు నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. కీర్తనల గ్రంథము 72వ సంకీర్తన 2వ వచనం నుండి వాక్యాన్ని గమనించండి. ఈ కీర్తన కీర్తనల గ్రంథములో 5 స్కందాలలో 2వ స్కందం, ద్వితీయ స్కందములోని చివరి కీర్తన. దీని యందు వ్రాయబడినటువంటి 19 వచనాల్లో దేవుడు దావీదునకు ఇచ్చిన అనేకమైనటువంటి మంచి లక్షణాలతో కూడిన విషయాలు ఇందులో మనకు చెప్పబడుతూ వచ్చాయి. It is the prayer of David as a father. ఒక తండ్రిగా, ఒక చక్రవర్తిగా తన కుమారుడు రాజుగా నిలబడబోతున్నాడు, తన ప్రజలను పరిపాలించబోతున్నాడు. కాబట్టి అతడు ప్రార్థిస్తున్నాడు, దేవా, న్యాయ విధులు రాజునకు, నీతి నా కుమారుడు రాజకుమారుడికి తెలియచేయి అన్నాడు. ఎప్పుడైతే దేవుని చేత నీతి, రాజవిధులు, న్యాయ విధులు బోధించబడ్డామో ఏం జరుగుతుంది? రెండవ వచనం చెబుతున్నాడు, ఏం జరుగుతుంది? నీతిని బట్టి నీ ప్రజలను, న్యాయ విధులను బట్టి శ్రమనొందిన నీ వారికిని అతడు న్యాయము తీర్చును, అతడు న్యాయము తీర్చును. న్యాయము తీర్చువానికి న్యాయ విధులు తెలియాలి. జడ్జి గారికి న్యాయ విధులు తెలియకపోతే ఏ విధంగా శిక్ష విధిస్తాడు? పరిపాలకుడికి పరిపాలనా విభాగం విధులు తెలియకపోతే, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలియకపోతే ఎలా పరిపాలిస్తాడు? కాబట్టి మొట్టమొదట ఒక రాజ్యానికి కావలసింది రాజ్యాంగమే. ఇశ్రాయేలు రాజ్యము దివ్యమైనటువంటి రాజ్యముగా నడిపించబడుటకు కారణము దైవ సంబంధిత ధర్మశాస్త్రమును రాజ్యాంగం. ఈరోజు మనం పీస్ఫుల్గా ఉండాలి అని కోరుకుంటున్నాం. మరి ఎందుకు ఇంత అశాంతి కనిపిస్తుంది? ఎందుకు ఇంత అల్లకల్లోలం కనిపిస్తుంది? ఇప్పుడు మనం ఎలక్షన్ టైంలో ఉన్నాం. ఎలక్షన్ సీజన్లో భారతదేశం మొత్తం మీద ఇప్పటి వరకు సీజ్ చేసిన మనీ 210 కోట్లంత చెప్పారు. అందులో 50% money belongs to Andhra Pradesh. Bhanwarlal గారు ఎలక్షన్ కమిషనర్ మాట్లాడుతూ, చాలా బాధగా ఉంది, ఆంధ్ర రాష్ట్రంలో ఇంత డబ్బు పట్టుబడింది అని అంటే చాలా బాధగా ఉంది అన్నాడు. ఎందుకు బాధ? పట్టుబడిందని బాధ, లేకపోతే ఇంత కరప్షన్ ఉందని బాధ? ఆలోచించండి, ఒకసారి ఆలోచించండి. మనం ఎప్పుడూ కూడాను చాలా సందర్భాల్లో ఎక్కడ సిగ్గుపడాలో అక్కడ సిగ్గుపడట్లేదు. ఎందుకు వచ్చింది ఇంత కరప్షన్? ఏమి యాక్షన్ తీసుకున్నా? సీజ్ చేయటం వరకేనా? ఆ తర్వాత ఏమిటి? ఇలా మనం చూస్తే చట్టము అమలు పరిచే ధైర్యముతో కూడిన నాయకత్వం, రాజరికం, పరిపాలన లేకపోతే ప్రజలకు ఫలాలు అందవు, స్వాతంత్ర ఫలాలు అందవు, సమాధాన ఫలాలు అందవు, భద్రత యొక్క ఫలాలు అందవు. కన్ఫ్యూజన్ ఎవ్రీవేర్, అన్ని చోట్ల గందరగోళమే ఉంటుంది. యెరూషలేము అనే మాటకు అర్థం ఏమిటి? సమాధాన గృహము. జెరూసలేం, జెరూసలేం, సలాం అంటే సమాధానం, పీస్ అని అర్థం. మరి యెరూషలేములో యేసు శిలువ సందర్భంలో కలవరం ఎందుకు వచ్చింది ఆలోచిస్తున్నారా? రిజరక్షన్ తర్వాత యెరూషలేములో కలవరం ఎందుకు వచ్చింది? కాబట్టి ప్రజలు న్యాయ విధులు తప్పినప్పుడు, లా అండ్ ఆర్డర్ కంట్రోల్ తప్పినప్పుడు చాలా పరిస్థితులు భయంకరంగా ఉంటాయి. ఇవాళ మనం గవర్నర్ పరిపాలనలో ఉన్నాం. రాష్ట్రపతి పాలన గవర్నర్ చేస్తాడు, గవర్నమెంట్ లేదు, స్వయంగా ఆయనే పరిపాలించుకుంటున్నాడు. కనుక పాలన సమంగా అందదు, నిర్ణయాలు తీసుకోలేరు, అమలుపరచలేరు, అవి శాశ్వతమైనవిగా ఉండలేవు. చాలా సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ నేను ఎందుకు చెబుతున్నానంటే, న్యాయముగా తీర్పు తీర్చటానికి, న్యాయ విధులను ప్రజలకు అందించటానికి న్యాయము తెలియకపోతే ఆ రాజు పనికిరాడు. అందుకే కీర్తనాకారుడు అంటున్నాడు, నీతిని బట్టి నీ ప్రజలకును, నీతిని బట్టి నీ ప్రజలకును, శ్రమనొందిన వారికి న్యాయ విధులను బట్టి తీర్పు తీర్చును, తీర్పు తీర్చును. మీరు గుర్తుపెట్టుకోండి, నీ ప్రజలు, నీ ప్రజలు, నీ వారు అని రాస్తున్నాడు. ఎవరు నీ ప్రజలు, ఎవరు నీ వారు? నిబంధనా జనులు, అబ్రహాము యొక్క సంతానం, ఇశ్రాయేలీయులు, నిబంధనా జనులు, దేవుని పిల్లలు. కాబట్టి దేవుని పిల్లలను పరిపాలించే బాధ్యత దేవుడు రాజైన సొలొమోనుకు, రాజైన దావీదుకు ఇచ్చినప్పుడు వారు దేనిపై ఆధారపడ్డారో తెలిసిన దేవుని నీతిపై, దేవుని యొక్క న్యాయ విధులపై ఆధారపడ్డారు.
అందుకే సొలొమోను గారు చేసిన ప్రార్థన, సొలొమోను చేసిన ప్రార్థన, సొలొమోను అభిషేకించబడ్డాడు రాజుగా. అభిషేకించబడిన సొలొమోను దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. ఏమని ప్రార్థన చేశాడు? దేవా, నేను నీ ప్రజలను పరిపాలించటానికి నాకేం కావాలి? జ్ఞానమును దయచే ప్రభువా, నాకు జ్ఞానమును దయచే ప్రభువా అని చెప్పి ప్రార్థన చేశాడు. సొలొమోను జ్ఞానాన్ని కోరుకున్నాడు, జ్ఞాన హృదయం కోరుకున్నాడు. నీ ప్రజలను నీతి న్యాయములను అనుసరించి నడిపించేటట్లుగా నాకు జ్ఞానాన్ని దయచే ప్రభువా అని కోరుకున్నాడు. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, జ్ఞాన హృదయం కావాలి రాజులకు, పరిపాలకులకు. ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ, ఒక మేయర్, ఒక మినిస్టర్, వారికి అప్పగించబడిన బాధ్యతల్లో ప్రజలకు ఏ విధంగా న్యాయం జరుగుతుంది, ప్రజలకు ఏ విధంగా శ్రమలు తప్పుతాయి. నేను ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఆలోచించి వరి అవుతున్న ఒక అంశం చెబుతాను. ఇప్పుడు ఎలక్షన్ సీజన్, చాలామంది చాలా వాగ్దానాలు చేస్తున్నారు. నాకు ఒక్క వాగ్దానం ఎవరు ఎందుకు చేయట్లేదు అర్థం కాలేదు. ఒక ఇంజనీర్ని అడిగాను తర్వాత, అదేమిటంటే పవర్ కట్ తీసేస్తాం అని ఎందుకు ఎవరు ప్రకటించలేకపోతున్నారు? రూపాయికి బియ్యం ఇస్తా ఉన్నారు, 90 రూపాయలకి వస్తువులు భోజన పదార్థాలు ఇస్తూ ఉన్నారు, గ్యాస్ సిలిండర్ 4.50కే ఇస్తా అన్నారు. రైట్, అంత మంచిది. పెట్రోల్ తగ్గిస్తూ ఉంటున్నారు, డీజిల్ తగ్గిస్తూ ఉంటున్నారు, అన్నీ చేస్తూ ఉంటున్నారు. కానీ కరెంట్ ఇస్తామని ఎందుకు కట్టలేదు? ఇది నేను ఒక ఎలక్ట్రికల్ ఏడీఈని, నా స్నేహితుడిని ప్రశ్నించాను. ఆయన ఏం చెప్పాడు తెలుసా? అసాధ్యమైనటువంటి వాగ్దానం కనుక చేయట్లేదట. ఆయన అన్నమాట ఇంజనీర్ గారు, ఇది అసాధ్యం కాబట్టి చేయలేం, మరి మిగతా అవి సాధ్యమా అని అడిగాను నేను. సాధ్యం కాకపోయినా కనపడం, ఎవరికి చేశారో ఎవరికి చేయలేదో అవి కనపడం, ఇద్దరికి చేసినా చేసినట్టే. కాబట్టి ఈ యొక్క పవర్ కట్ ఉంది చూశారు, దీన్ని ఎవరు తీసేస్తాడు ఆంధ్ర రాష్ట్రంలో? నేనైతే వాడిని అనుకుంటాను. నేను ఎందుకు చెబుతున్నానంటే ఇక్కడ మనం రాజ్యాంగ విషయాలు మాట్లాడుతున్నాం, పరిపాలన విషయాలు మాట్లాడుతున్నాం. అందుకే నేను జ్ఞాపకం చేస్తున్నాను. శ్రమనొందినటువంటి ప్రజలు, శ్రమనొందిన ప్రజలు ఎంతమంది చనిపోతున్నారండి ఇవాళ.
పవర్ కట్ కారణంగా సిక్ పీపుల్, ఆరోగ్యం లేని వారు, విపరీతమైన ఎండలు పెరిగిపోయాయి. ఎండలు పెరిగిపోయాయి. ప్రజల యొక్క శ్రమ ఎవరు పట్టించుకుంటున్నారు? అందుకని అన్నాడు, న్యాయ విధులను బట్టి శ్రమ పొందిన వారికి అతడు న్యాయము తీరుస్తాడు. దేవుని నీతి తెలియాలి పరిపాలకుడికి, దేవుని న్యాయ విధులు తెలియాలి. నీవెందుకు పొజిషన్లో ఉన్నావు? నేను బరియల్ గ్రౌండ్ చైర్మన్గా 3 సంవత్సరాల్లో రన్ చేస్తూ వచ్చాను. అక్కడ నేను చేసిన యజ్ఞం అంతా ఇంత కాదు. ఉదాహరణగా చెప్తున్నాను నేను. ఒక పని మనం తీసుకున్నామని అంటే జస్టిస్ చేయటానికి, న్యాయం చేయటానికి sometimes it may takes many risks. చాలా కష్టాలు వస్తాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, పదవిలో ఉండటం ముఖ్యం కాదు, పదవి సార్థకత ముఖ్యం. అందుకే కొన్ని పదవుల్లో ఉండటానికి నేను ఇష్టపడను. సార్థకత లేకపోతే, చెయ్యలేకపోతే మనం ఆ పదవులు ఉండటం అనవసరం, ఉండకూడదు. అది ఇక్కడ చెబుతున్నాడు, సొలొమోను గారికి చెబుతున్నాడు. సొలొమోను విషయంలో చెబుతున్నటువంటిది, న్యాయ విధులను బట్టి శ్రమ నొందిన నీ వారికి, people belongs to God. Please note this point. దయచేసి మీరు ఈ మాట తప్పక తప్పక గుర్తుపెట్టుకోవాలి. ఏమిటంటే పీపుల్ బిలాంగ్స్ టు గాడ్. ప్రజలు దేవునికి చెందినవారు, ప్రజలు దేవునికి చెందినవారు. మీరు నాయకులైతే, మీరు పరిపాలకులైతే, మీరు కేవలము జీతగాండ్రు మాత్రమే. You are not the owner of the people. God is the owner of the people. You are not the owner of the sheep. You are only the shepherd. You are a paid one. God is the owner of the shepherd. God is the owner of the sheep. You are the shepherd only. అర్థమవుతుందా? మనం కేవలం కాపరులమే, యజమానులం కాదు. మనము జీతగాండ్రము అంతవరకే. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను మనవి చేస్తున్నాను, నీ ప్రజలు నీ వారు అంటున్నాడు. దేవుడు తన ప్రజలను పరిపాలించుటకు దావీదును ఎన్నిక చేసుకున్నాడట. చాలా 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 పరిశీలన తరువాత, చాలా అభివృద్ధి చేసిన తరువాత, చాలా బోధించిన తరువాత, చాలా నేర్పించిన తరువాత అతడు తన యొక్క నిష్ణాతలోనికి వచ్చాడు, నిష్ణాతలోనికి వచ్చాడు, పర్ఫెక్షన్లోనికి వచ్చాడు దావీదు.
ఈ రాత్రి మనవి చేస్తున్నాను, ప్రజలు దేవుని వారు, సంఘమును నడిపిస్తున్న దైవ సేవకులు గుర్తెరగాలి, ఈ సంఘము నీది కాదు, దేవునిది. ఈ దినాన కంచెలు వేస్తున్నారు సంఘాలకు, లిమిటేషన్స్ పెడుతున్నారు, కలవకుండా చేసేస్తున్నారు. బోధకులకు కఠినమైన శ్రమ ఉన్నది, జాగ్రత్త. సోదరుడా సోదరి, వాక్యం చొప్పున నేను మనవి చేస్తున్నాను. నీతిని బట్టి పరిపాలించుట, న్యాయ విధులను బట్టి న్యాయము తీర్చుట చేయాలి అనగా దేవుని నీతి, దేవుని న్యాయ విధులు మొట్టమొదట పరిపాలకుడు ఎరిగి ఉండాలి. మూడవ వచనం, నీతిని బట్టి పర్వతములు చిన్న కొండలు ప్రజలకు నెమ్మది పుట్టించును. నీతిని బట్టి పర్వతములను చిన్న కొండలను ప్రజలకు నెమ్మది పుట్టించును. ఇక్కడ పర్వతములను చిన్న కొండలను అనేవి దేన్ని సూచిస్తున్నాయంటే కింగ్స్ను సూచిస్తున్నాయి. ఒక రాజు పర్వతంతో పోల్చబడతాడు, సామంత రాజులు చిన్న కొండలతో పోల్చబడతారు. రాజులు సామంత రాజులు ప్రజలకు నెమ్మది పుట్టిస్తారు. ఎట్లా? నీతిని బట్టి, with the righteousness of God. దేవుని నీతిని ఎవరైతే అమలు చేస్తారో వాళ్ళు ప్రజలకు ఏం కలుగు చేస్తారు? నెమ్మది కలుగు చేస్తారు, పీస్ఫుల్ కండిషన్స్. ఎవరైతే చట్టాన్ని అమలు పరిచే వాళ్ళు ఉంటారో ఆ ప్రభుత్వాలు ప్రజలకు నెమ్మదిని ఇస్తాయి. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, పర్వతములు చిన్న కొండలు అనేవి రాజులను సామంత రాజులను జ్ఞాపకం చేస్తున్నాయి. నాలుగో వచనం, ప్రజలలో శ్రమనందు వారికి అతడు న్యాయము తీర్చును. ప్రజలలో శ్రమనందు వారికి న్యాయము తీర్చును. న్యాయము తీర్చును అంటే శ్రమ లేకుండా చేయటానికి, నివారణ చేయటానికి he will take some steps to recover the pain, to recover the loss. ఆ నొప్పి, ఆ గాయము, ఆ బాధ నుండి తప్పించడానికి కొన్ని చేస్తాడు. బీదల పిల్లలను సంరక్షించి బాధ పెట్టి వారిని నలుగగొట్టేస్తాడు ఈ రాజు. బీదల పిల్లలను సంరక్షించి బాధ పెట్టి వారిని నలుగగొట్టును. ఇది చైల్డ్ లేబర్ గూర్చినటువంటి మాట. మనకు కూడా చైల్డ్ లేబర్ నిషేధం. భారతదేశంలో చాలా చట్టాలు వచ్చాయి బాల కార్మికులను అరికట్టాలి అని. పిల్లలను బడికి పంపాలి, కార్మికులుగా చేయకూడదు.
చూడండి, 12 ఇయర్స్ లోపల, 15 ఇయర్స్ లోపల ఉన్న పిల్లల్ని ప్రభుత్వ అధికారులు ఎక్కడైనా పనిచేస్తుంటే అక్కడి నుంచి తీసుకెళ్ళి పాఠశాలలో చేర్పించేస్తున్నారు. ఇది ముమ్మరంగా జరిగింది. లాస్ట్ 2-3 ఇయర్స్లో చాలా బాగా చేశారు ప్రభుత్వం. చూడండి, చాలామంది పేదలు భోజనం గడవక, కొందరు తండ్రులు బాధ్యత లేని వారే త్రాగుబోతులైపోయి, తల్లులకు ఎడ్యుకేషన్ లేక, ఉద్యోగ అవకాశాలు లేక, పిల్లలకు 8 ఏళ్ళు 9 ఏళ్ళు వచ్చేటప్పటికి ఒక ఎచ్చాల కొట్లో ఒక బాయ్గా, హోటల్స్లో కప్పులు తీసే బేరర్గా, క్లీనర్స్గా, అలాగే మోటార్ మెకానిక్ షెడ్స్లో అసిస్టెంట్స్గా 10 ఇయర్స్ కూడా ఉండవండి వాళ్ళకి, 12 ఇయర్స్ కూడా ఉండవు. వాళ్ళు కష్టపడుతూ ఉంటారు. బీదల పిల్లలు, బీదల పిల్లలు. Government should take care of the children of poor. పేదల పిల్లలకు ఏం చేయాలట? రక్షణ కల్పించాలి. నేను మాట్లాడుతుంది అర్థమవుతుందా? ఇట్లాంటి కాన్స్టిట్యూషన్, ఇట్లాంటి మేనిఫెస్టో ఎవడిస్తాడో వాడు గెలుస్తాడు ఖచ్చితంగా. ఎవరిని ఇస్తున్నారా? మీ పిల్లలకు మేము భద్రత ఇస్తాం, ఉద్యోగాలు ఇస్తామంటున్నారు చదువుకుంటే. నేను మనవి చేస్తున్నాను, who will take care about the child labour atrocities against the children? నాకు బాగా కోపం వచ్చిన అంశం ఈ మధ్య కాలంలో చెబుతున్నాను. ఉదయం 6 గంటలకు పిల్లవాడి స్కూలుకు పంపితే రాత్రి 9 గంటల వరకు పాఠశాల అట్టు పెట్టేస్తున్నారు. నేను చదువుకున్నప్పుడు 10 గంటలకు స్కూల్కి వెళ్తే 4 గంటలకు ఇంటికి వచ్చేవాడు. మధ్యలో ఒక గంట లంచ్ బ్రేక్ కూడా ఉండేది. మరి ఆ రోజున మేమందరం చదువుకున్నాం, అభివృద్ధి చెందాం, విదేశాల్లో ఇంజనీర్లు అయ్యారు, డాక్టర్లు అయ్యారు, పెద్ద పెద్ద సంస్థల్లో నాయకులు అయ్యారు, రాజకీయ నాయకులు అయ్యారు. 6 గంటల చదువు మాకు సంస్కారం నేర్పించింది, బాధ్యతలు నేర్పించింది. కానీ ఇప్పుడే 6 గంటలకు ఉదయం వెళ్తే పిల్లవాడు రాత్రి 9 గంటల వరకు ఒక కర్మాగారంలో పడేసి, విద్యా కర్మాగారంలో నలిపేస్తున్నారు బాల్యాన్ని. స్కూల్ యాజమాన్యంతో నేను దెబ్బలాడాను ఈ సందర్భంలో. నా బిడ్డలకు అటువంటి అంత చదువు అవసరం లేదని చెప్పాను. Send him immediately by 6 o'clock. ఆశ్చర్యంగా చూశారు ఆ మాస్టర్ అన్నాడు, ఏమిటండి మీరు మాట్లాడేది? పేరెంట్స్ అందరూ గోల పెట్టి మా దగ్గర ఉంచుతున్నారండి బలవంతాన, మీరెందుకంటే ఎలా అన్నారు.
You should protect the rights of the children. పిల్లలకు ఉన్న హక్కులు భంగం చేయటానికి వీల్లేదు ఏ ప్రభుత్వం అయినా సరే. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, ఇదంతా దేవుని వాక్యమేనండి. చాలామంది అనుకుంటారు దేవుని వాక్యం అంటే దావీదు కదా, అబ్రహాము కదా, యోసేపు కదా, ఇస్సాకు కదా, యేసు ప్రభు రొట్టెలు విరిచాడు, ఇవే అనుకుంటున్నారా? కాదు, చాలా ఉంది దేవుని యొక్క వాక్యం. నడవవలసిన మార్గము బోధించుము బాల్యములో. సోదరుడా సోదరి, కొన్ని పాఠశాలలో పిల్లలను విపరీతంగా కొడుతున్నారు. కొన్ని పాఠశాలల్లో పిల్లలను భయకంపితులు చేస్తున్నారు. పాఠశాలలు ఎందుకంటే యూనివర్సిటీలోనే విద్యార్థులు బెంబేలెత్తిపోవటం చూశాను నేను. ఎందుకు మనం చేస్తున్నానంటే, it is the responsibility of the king to look after every one of the country. It is the right of every citizen. ప్రతి పౌరుని యొక్క హక్కు, భద్రత. కనుక పరిపాలకులు సేవకులు సుమా, పరిపాలకులు యజమానులు కాదు, ప్రజలే యజమానులు. దేవుడు యజమానుడు. దేవుని ప్రజలను పరిపాలించినప్పుడు పేదల పిల్లలను సంరక్షించి వాళ్ళను అణగద్రొక్కుతున్న వారిని, వారిని బాధ పెట్టే వారిని నలగగొట్టేస్తాడు, నలగగొట్టేస్తాడు. చట్టాలు అమలు ఎక్కడవుతున్నాయో పరిశీలించుకోవాలి. అందుకే నేను Christian Leaders and Pastors Trust అని ఒకటి ఏర్పాటు చేస్తున్నాను. దాని పేరు క్లాప్. క్లాప్ అంటే మనం కలిస్తే శబ్దం, మనం కలవలేకపోతే సమస్తం నిశ్శబ్దం. As a Christian you should open your mouth. ఒక క్రైస్తవునిగా నీ నోరు నీవు తెరవాల్సిన అవసరం ఉన్నది అని దేవుని యొక్క వాక్యం ప్రకారం నేను మనవి చేస్తున్నాను. సోదరుడా సోదరి, పేదల పిల్లలను సంరక్షించి, యోబు గ్రంథం నన్ను బహుగా ఆకర్షించిన మాట, తండ్రి లేని వారికి నేను తండ్రినైతిని. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున చాలామంది ఎలా ఉన్నారంటే భర్త లేని యవనస్తురాండ్రకు భర్త అయ్యే ప్రయత్నం మనం చేస్తున్నారు. కానీ తండ్రి లేని వారికి తండ్రి అయ్యే ప్రయత్నం ఎవరు చేస్తున్నారు? ఎవరు చేస్తున్నారు? కొందరు రెండవ భార్యగాను ఉంపుడు గత్తుగాను యవనస్తులను తీసుకుని పోషిస్తున్నామని చెప్పి సామాజిక సేవ చేస్తున్నామనే ఘనత చాటుకుంటున్నారు. అపహాస్యం. మరి తండ్రి లేని బిడ్డల పరిస్థితి ఏమిటి? ఇవాళ మీరు పేపర్లో టీవీల్లో చూస్తున్నప్పుడు ఎంతోమంది యాక్సిడెంట్స్లో చనిపోతున్నారు, వారి బిడ్డలు అనాథలైపోతున్నారు. Who will take care of them? ఎన్ని స్టోరీస్ చదువుతున్నాం పేపర్లో మనం. మన జీవితాల్లో కదలిక రావటం లేదు. క్రైస్తవులలో కదలిక రావటం లేదు. క్రైస్తవులు కేవలము ఆశీర్వాదాలు పొందుతున్నామని చెప్పి సంబరాలు చేసుకుంటున్నాం తప్ప we are not fulfilling our responsibilities in our society. As a Christian you should do the things. ఒక క్రైస్తవుడుగా నీవు ఈ సమాజంలో నీ పాత్ర నీవు పోషించకపోతే who will take care about this society? ఎవరు ఈ సమాజం కొరకు బాధ్యత తీసుకుంటారు? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రి వాక్యం వింటున్న ప్రతి క్రైస్తవుడు స్పందించాలని ప్రభు పేరిట నిర్మాణం చేస్తున్నాను. సూర్యుడు నిలిచినంత కాలము, చంద్రుడు నిలిచినంత కాలము తరములన్నింటా జనులు నీ యందు భయభక్తులు కలిగి ఉందురు. ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యము నిలుస్తుందో, ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యము ప్రకారము పరిపాలన నిలుస్తుందో, సూర్యుడున్నంత కాలం చంద్రుడు ఉన్నంత కాలము అన్నప్పుడు ఈ లోకమున్నంత కాలము అని అర్థం. ఈ లోకం ఒక దినాన తీసివేయబడబోతోంది. ప్రకటన గ్రంథం 20వ అధ్యాయంలో అంతటా నేను చూడగా సముద్రము అక్కడ లేదు, భూమి లేదు. పేతురు గారు చెప్పారు, మిక్కుటమైన వేండ్రముతో పంచభూతములు లయమైపోయి రగిలిపోయి కాలిపోతాయి అన్నాడు. కనుక దేవుని వాక్యం వింటున్నారు కదా, సూర్యుడున్నంత కాలము చంద్రుడున్నంత కాలము అనగా ప్రభువు రాకడ పర్యంతము, ప్రభువు లోకానికి తీర్పు తీర్చు పర్యంతము దేవుని యందు భయభక్తులు కలిగి ప్రజలు నివసిస్తారన్నాడు. Wonderful, wonderful. దేవుని యందు ప్రజలు భయభక్తులు కలిగి నివసించి నీతి న్యాయ విధులు నెరవేర్చేవారు ఉండాలి అని అనగా పరిపాలకులు దేవుని ఎరిగిన వారై ఉండాలి. పరిపాలకులు నీతిని అనుసరించిన వారై ఉండాలి. ఇదే దావీదు యొక్క హృదయములో ఉన్నటువంటి భారం. Because he is going to give the charge to his son Solomon. తన రాజ్యమును తన కుమారుని చేతిలో పెట్టేటప్పుడు his cry is for people. ప్రజల కొరకే అతని యొక్క ఆక్రందన ఏమిటంటే పేదల పిల్లలు రక్షించబడాలి, శ్రమలో ఉన్న వారికి న్యాయము తీరాలి, శ్రమ పొందిన వారికి న్యాయము తీర్చబడాలి, ప్రజలకు నెమ్మది కలగాలి. These are the fundamental basics. ఇవి కావాలి పరిపాలకులు చేయాలి, ఇవి కావాలి మన జీవితాలకు. శాంతి కావాలి మానవులకు. క్రీస్తు ద్వారానే శాంతి సాధ్యం అవుతుంది. ఈ రాత్రి వాక్యాన్ని నేను ఇక్కడ నిలుపుదల చేస్తున్నాను. రేపటి వాక్య ధ్యానములో 6వ వచనాన్ని ధ్యానం చేద్దాం. నా గొంతు సమంగా లేదు, ఇరిటేటింగ్గా మీకు ఉంటుంటుంది.
కనుక ప్రార్థించండి, నాకు థ్రోట్ ఇన్ఫెక్షన్ క్లియర్ అయి ఆరోగ్యం వచ్చేట్లు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ప్రార్థన చేసుకుందాం.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయం ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నప్పుడు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. పేదల పిల్లలు సంరక్షించబడి వారిని బాధపెట్టి వారు నలుగగొట్టబడాలి, అనగా చట్టము అమలు కావాలి. రాజుకు ధైర్యం కావాలి, రాజుకు సామాజిక స్పృహ కావాలి, రాజుకు ప్రజల పట్ల ప్రేమ అనురాగం కావాలి. అట్టి గొప్ప నాయకత్వపు విషయాలు బైబిల్లో మా నిమిత్తం రాసించారు. As a king responsibility, as a king's responsibility. దావీదు ఏ విధంగా చేశాడో, సొలొమోను ఏ విధంగా చేశాడో, మా జీవితాలు as a Christians we should live like that. మేము ఆ విధంగా జీవించుటకు మాకు నేర్పమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసము సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.